చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందాన ఇవాళ Q Q R code Q R code అంటున్నారు. మీ మీ వ్యాపారం అలరైపోయాక క్యూఆర్ కోడ్. రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలుంటే, అంటే రిటైల్ అవుట్లెట్లు, పర్మిట్ రూములు కూడా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ రూములు. అంటే ఒక్క బ్రాందీ షాప్ కూడా పర్మిట్ రూమ్ లేకుండా లేదు ఈ రాష్ట్రంలో. దాన్ని బట్టి పదహారు మాసాలుగా ఎంత మీరు దోచుకు తిన్నారు, ఎంతగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని సర్వనాశనం చేశారు. పర్మిట్ రూమ్లో సప్లై చేసే సరుకు స్కాన్ చేసేది ఎవడు? ఈ రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు, మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ షాపులు ఉంటే ఒక లక్ష యాభై వేల పైచీలకు బెల్ట్ షాపులు అన్నమాట వాస్తవమా కాదా? అరే బాబు, మనం జగన్మోహన్ రెడ్డి గారిని వంద విమర్శించి వచ్చాం, విషం చిమ్మొచ్చాం. మరి మన షాపుల్లో ఇవాళ మన మన ప్రభుత్వంలో డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయా అని అడిగితే అతను అంటాడు, సార్ జగన్ గారి గవర్నమెంట్లో zero point six percent digital sales sir, మన గవర్నమెంట్లో సుమారుగా ఇరవై ఐదు శాతం అని చెప్తున్నాడు డిజిటల్ సేల్స్. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు, no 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 you must insist, నువ్వు ఇన్సిస్ట్ చేయాలి కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి, వంద శాతం ఉండాలి కదా. ఇది ఒకటేనయ్యా, నువ్వు గుర్తుపెట్టుకో మీనా, వీళ్ళు ఎందుకని డిజిటల్ అమ్మరంటే బెల్ట్లు అమ్మాలి కదా, బెల్ట్లు సరుకేయాలి కదా, అందుకని డిజిటల్ పేమెంట్ చేయరని చంద్రబాబు చెప్తున్నాడు. నేను మాట్లాడాల. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఎక్సైజ్ కమిషనర్ మీనాతో మాట్లాడుతూ కాన్వర్సేషను ఇవన్నీ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈటీవీ, మహా బొహా మొత్తం అందరూ కూడా దీన్ని లైవ్ టెలికాస్ట్ చేశారు. కావాలంటే మీరు యూట్యూబ్లో కొట్టుకు చూడండి, ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రజలు కానీ లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మొత్తం అంతా కూడా మీరు యూట్యూబ్లో కొట్టుకు చూడండి. అన్ని యూట్యూబ్లో ఈ రోజుకి కూడా అవైలబుల్గా ఉంది.